Hi friends, welcome to my YouTube channel. నేను మీ మదన్. ఈరోజు మనం బలరాముడు ప్రతిష్ఠించిన 5 శివలింగాలలో ఒకటైన ఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవాలయాన్ని చూడబోతున్నాం. ఈ ప్రాచీన ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని Srikakulam జిల్లా కేంద్రంలో గల 7 రోడ్ జంక్షన్కు సమీపంలో నాగావళి నదీ తీరాన ఉంది. ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. కురుక్షేత్రంలో జరగబోయే బంధునాశనం చూడలేక బలరాముడు తీర్థయాత్రలకు బయలుదేరుతాడు. వింధ్యాపర్వతం దాటి దండకారణ్యాన్ని అధిగమించి మాధవ వనంలోని పద్మనాభ పర్వత ప్రాంతంలో నివసిస్తున్న సమయంలో కళింగ ప్రజలు ఆయన వద్దకు వస్తారు. కరువు కాటకాలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆయన వద్ద తమ సమస్యలను మొరపెట్టుకోవడం జరుగుతుంది. దీంతో బలరాముడు తన ఆయుధమైన హలంతో, నాగలితో భూమిని పగలించి జలధార వచ్చేటట్టు చేస్తారు. ఆ జలధార ఒక నదిగా మారింది. ఆ నది నాగావళి, నాగలి కారణంగా ఏర్పడింది కాబట్టి ఈ నదికి నాగావళి నది అని పేరు వచ్చింది. ఈ నాగావళి నదీ తీరంలో బలరాముడు అప్పట్లో 5 శివలింగాలను ప్రతిష్ఠించడం జరిగింది. ద్వాపర యుగాంతంలో ప్రతిష్ఠించిన ఈ 5 శివలింగాలలో ఒకటి ఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవాలయం. ఇది నాలుగవది. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం కుప్ప గ్రామంలో ఒకటి, పాలకొండకు సమీపంలోని సంగమేశ్వర దేవాలయం ఒకటి, అలాగే కల్లేపల్లి గ్రామంలోని మణి నాగేశ్వర స్వామి దేవాలయం ఒకటి, అలాగే ఒడిస్సాలోని పాయికిపాడులో ఉన్న పాయకేశ్వర స్వామి దేవాలయం ఒకటి. వీటిని పంచలింగ క్షేత్రాలు అంటారు. ఈ పంచలింగ క్షేత్రాల్లో ఉమారుద్ర కోటేశ్వర దేవాలయానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈ యొక్క శివలింగంలో రుద్రకోటి ఘనాలు గోచరిస్తాయని ప్రతీతి. ఆలయం లోపలికి ప్రవేశించగానే ముందుగా మనకు సిద్ధి వినాయకుని విగ్రహం దర్శనమిస్తుంది. ఆలయ ప్రాంగణంలో సీతారామస్వామి ఆలయం కూడా ఉంది. మరోపక్క రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి ఆలయం కూడా ఉంది. ఆలయం లోపల శివలింగానికి ఎదురుగా పెద్ద Nandi విగ్రహం ఉంటుంది. అలాగే గర్భాలయం ముందు శృంగేశ్వరుడు, భృంగేశ్వరుడు విగ్రహాలు కూడా ఉన్నాయి. గర్భాలయంలోని ఉమారుద్ర కోటేశ్వర స్వామి దర్శనమివ్వగా ఆ స్వామికి ఎడం వైపున Parvathidevi దర్శనమిస్తారు.
స్థల పురాణం. ఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించి శివలింగ ప్రతిష్టా మహోత్సవానికి బలరాముడు సకల దేవతలను ఆహ్వానిస్తారు. అందరూ దేవతలు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. కానీ Indrudu ఏదో కార్యం ఉన్న కారణంగా ఆలస్యంగా ఆ రోజు రాత్రి ఆలయం వద్దకు చేరుకుంటారు. అయితే ఆలయం బయట ద్వారపాలకులుగా ఉన్న నందీశ్వరుడు, శృంగేశ్వరుడు, భృంగేశ్వరుడు అడ్డుకుంటారు. స్వామివారిని దర్శించుకోవడానికి ఇది తగిన సమయం కాదని, ఈరోజే ప్రతిష్ఠ జరిగింది, స్వామివారు Parvathidevi తో ఏకాంతంలో ఉన్నారని అడ్డుకుంటారు. దీంతో కోపగించుకున్న Indrudu వారితో ఘర్షణకు దిగుతాడు. దీంతో నందీశ్వరుడు కోపంతో తన కొమ్ములతో విసిరేస్తాడు. దీంతో Indrudu 2 పర్లాంగుల దూరంలో పడతాడు. Indrudu గాయాల పాలై సర్వశక్తులను కోల్పోతాడు. సూర్య భగవానుని ప్రార్థించగా సూర్య భగవానుడు ప్రత్యక్షమై నీవు పడిన చోట నీ వజ్రాయుధంతో లోతుగా తవ్వమని చెబుతారు. దీంతో Indrudu వజ్రాయుధంతో తవ్వగా సూర్య భగవానుని ధ్రువమూర్తి దొరుకుతుంది. వెంటనే ఈ విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించి దేవాలయాన్ని నిర్మిస్తారు. అదే Arasavalli లోని శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం. Indrudu తవ్విన ఆ స్థలాన్ని ఇంద్ర పుష్కరిణి అంటారు. ఆ తర్వాత Indrudu అక్కడి నుంచి ఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవాలయానికి చేరుకుని స్వామివారిని దర్శించుకుంటారు. ఇటువంటి మరెన్నో పుణ్యక్షేత్రాలను, సందర్శనీయ ప్రదేశాలను మీకు చూపించేందుకు, వాటి విశేషాలను తెలియజేసేందుకు నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నా ప్రయత్నం అనేది కొనసాగుతూ ఉంటుంది. Thank you for watching. Thank you, thank you very much.